ఏమిటి అప్పుడే భోజనాలు రెడీ అయిపోయాయా?
అవును, వడ్డిద్దామనే వస్తున్నాను. రాంబాబు మీకేమవుతాడు? మిమ్మల్ని అడిగేది చెప్పండి. రాంబాబు మీకేమవుతాడు? నిజం చెప్పండి, మోసాన్ని సహించలేను నేను.
ఏమిటి బాబు ఏమన్నా? మోసాన్ని సహించలేనన్నా? నాన్న చిట్టి!
ఆగక్కడ అయిపో, వ్యధ వేషాలు లేకండి. నేను అసలే తిక్క మనిషిని. ఏం గోపాలం మాట్లాడవే? రాంబాబు నీ కన్న కొడుకు కాదు కదూ? అగా ఆ దరిద్రపు వాయింపు వాయించకు. నా ప్రశ్నకి జవాబు చెప్పకపోతే ఇప్పుడు నీ బుర్ర మీద నేను ఘటం వాయించేయగలను. చెప్పు.
నాకేం తెలియదు బా. అమ్మయ్యా, రాంబాబు వస్తున్నాడు, ఆయన అడగండి.
రాంబాబు ఇలా రా. మమ్మల్ని ఇలా ఎన్నాళ్ళు మోసం చేయాలనుకుంటున్నావు?
మోసం ఏమిటండి? ఏ విషయం మీరు మాట్లాడేది?
ఏ విషయమే? ఇన్నాళ్ళు వీళ్ళు నీ తల్లిదండ్రులని మాతో అబద్ధం చెప్పావు, అవునా? మాట్లాడమే.
అవును సార్, అబద్ధమే చెప్పాను, నిజమే. కానీ ఎందుకు ఎందుకు అలా చెప్పాను?
ఎదురు మమ్మల్ని ప్రశ్నిస్తావే, అది మేము నిన్న అడిగిన ప్రశ్న.
సరే సార్, నా ప్రశ్నకి నేనే సమాధానం చెప్పుకుంటాను. ఓ బిడ్డ తనని నవమాసాలు మోసి కనీ పెంచిన తల్లికి, తనకి విద్యాబుద్ధులు నేర్పించిన తండ్రికి సేవ చేసుకుని తరించడం తప్ప సార్?
అది తప్పెలా అవుతుంది?
అలాగే నేను ఆశపడ్డాను సార్. మా అమ్మా నాన్నల్ని అనుక్షణం చూసుకుంటూ ఉండాలని, వాళ్ల పాదసేవలో తరించిపోవాలని చిన్నతనం నుంచి ఈ పిచ్చి మనసు మనసు పడింది సార్. కానీ మా అమ్మా నాన్న నా పదో ఏటని నన్ను ఒంటరి వాణ్ణి చేసి కాశీకి వెళ్లిపోయి సన్యాసం పుచ్చుకుని సన్యాసి సన్యాసినిగా అక్కడే కాపురం చేసుకుంటూ ఉండిపోయారు. అమ్మా
బాబు
అని నోరారా పిలవడానికి అమ్మ లేదు. నాన్న అని ఆప్యాయంగా పిలుచుకోవడానికి తండ్రి లేడు. ఆ భాగ్యం కలిగిన బిడ్డల్ని చూస్తుంటే నేనెంత కుమిలిపోతానో, ఎంత బాధపడిపోతానో మీకేం తెలుసా? ఆ పరిస్థితుల్లో ఈ ఊరి గుళ్ళో మీ ఇద్దరిని చూశాను. నాకెందుకో మీలో మా మామయ్య కనిపించాడు. ఆయన కూడా మీలాగా తిక్క మనిషి. మా అత్తయ్య పేరు కూడా సుబ్బలక్ష్మి. ఆ పేరు గల మీ శ్రీమతి గారిలో మా అత్తయ్య గారిని చూసుకున్నాను. అమ్మా నాన్నల సేవ చేసుకునే అదృష్టం నాకెలాగూ లేదు. కనీసం అత్తమామల సేవ అయినా చేసుకుని తరించాలనుకున్నాను. అందుకే అందుకే మీ ఇంట్లో అడుగు పెట్టాలనుకున్నాను. మీరు చాలా అనుమానపు మనిషి అని, ఒంటరిగా నేను మీ ఇంట్లో అడుగు పెట్టడం కష్టమని మీ ఊర్లో కొంతమంది చెప్పారు. అందుకే ఈ గోపాలం గారిని, కాంతం గారిని ప్రాధేయపడి మా అమ్మా నాన్నల్లా నటింప చేశాను. చెప్పండి సార్, నేను చేసిన తప్ప? అభిమానించబడాలని, ప్రేమించబడాలని ప్రయత్నించడం తప్ప సార్? అలాగే సార్, ఇంకా నేను తప్పు చేసిన వాడినే మీరు అనుకుంటే ఈ క్షణమే మీ ఇల్లు వదిలి వెళ్ళిపోతాను సార్. నేను నా అనేవాళ్ళు ఎవరు లేనివాణ్ణి. ఎవరినో ప్రాధేయపడి ఏదో పంచన తలదాచుకుంటాను, దొరికితే తింటాను, తిండి దొరకపోతే పోతాను, చచ్చిపోతాను. ఈ అనాథ జీవి ఎక్కడో రాలిపోతే మీకేమిటి సార్? కానివ్వండి, మీరు మాత్రం సుఖంగా ఉండండి, మేము వెళ్ళిపోతాం సార్. రండమ్మా.
మేము వెళ్ళిపోతున్నాం జగన్నాథం గారు.
వద్దు రాంబాబు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు.
నీ కథ విని నా గుండె కరిగిపోయింది రాంబాబు.
నువ్వు మా మేనల్లుడివే అనుకుంటావు, మేము నిజంగా మీ అత్తమామలమే అనుకో. ఇక్కడే ఉండిపో రాంబాబు, ఇక్కడే రాలిపో.
ఎలా ఉండిపోమంటారు? ఏ అధికారంతో ఉండిపోమంటారు? ఇది మా అమ్మ నాన్న ఇల్లు కాదే.
మీ అమ్మా నాన్నలు ఇల్లు కాకపోతే మీ అత్తగారు అనుకో బాబు.
Thanks అత్తయ్య గారు, ఆ మాట మీదే ఉండండి. మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి ఇది మా అత్తవారిల్లోనే అనుకుంటారు శాంతి గారు. అత్తవారింట్లో అల్లుడు విడిదిని మీకోసం కొనసాగిస్తాను.
Thanks Rambabu, మమ్మల్ని ఇంకెప్పుడు ఇలా ఏడిపించకయ్యా.
అలాగే సార్.
ఇక్కడే ఉండిపో రాంబాబు, ఇక్కడే ఉండిపో.
హలో, jayammu నిశ్చయం.
పెద్ద గొప్పే. మా నాన్నని బోల్తా కొట్టించడం ఘనతేం కాదు. మనిద్దరి పందెంలో గెలుపు నాదే తెలుసా?
నో, గెలుపు నాదే.
కాదు, గెలుపు నాది.
నాది.
నెవర్, గెలుపు నాది నాది నాది.
హలో బాబు, ఆగండి ఆగండి. ఈ సంగతి ఎలా ఉందో కాస్త విని చెప్పండి. కొత్త సంగతి వేస్తున్నా. నా ప్రశ్నకి ఇదే జవాబా?
సుబ్బులు, మా రంగనాథం గారు ఉత్తరం రాశాడే.
అలాగా, పెళ్లి కొడుకు ఫోటోలు ఎప్పుడు పంపిస్తున్నారట?
ఫోటోలు పంపడం కుదరదని రాసి చచ్చాడు. ఈ రాత చూస్తుంటే ఇదేదో డౌట్ కేసు అని అనుమానం వస్తుంది నాకు. నాలుగు రోజులు పోయాక స్వయంగా ఓసారి వాడి ఊరెళ్ళి తేల్చుకొస్తాను.
ఏమ్రా వారి మంచిగా వాయిస్తుంటవి. ఇట్లనే మా నాయన కూడా పురుషత్ల కూకుని దీన్ని వాయిస్తా అంటే యముడికి మొగుడు లెక్కుండేటోడు. మరి ఇప్పుడు నువ్వు దీన్ని వాయిస్తున్నావు కదా, దీనికి పైసలు కట్టాలి. కింద బిల్
నైవేద్యానికి బిల్లు సరే, మరి వాయిద్యానికి కూడానా?
అది ఎట్లయినా కిందికి మీదికి చేసి పైసలు కూడా పెట్టి పది లక్షలు చెయ్యాలి. దాన్ని తీసుకుని నేను వెళ్ళిపోతా మద్రాస్. నమస్తే కృష్ణ సారు.
నమస్తే.
మిమ్మల్ని హీరోగా పెట్టి సైన్ తీస్తున్నానంటే ఈ లైఫ్ ఇంకేం కావాలి? ఈ జన్మ ధన్యమైందన్నట్టు.
Wish all the best. జాగ్రత్తగా తీయండి సినిమా.
ఏమిటో మూర్తి, చూసినావా? నీ లెక్క ఫాల్తు సినిమాలు తీస్తాను అనుకున్నావు, సూపర్ స్టార్ ని పెట్టి డెఫినెట్ సూపర్ హిట్ సినిమా తీస్తున్నా. వారి ఏంద్ర ఇది, పాత పిక్చర్ తీర్న చల్లంగా జారుకుంటున్నావు. దా కుసో కుసర వారి. పొద్దుమికి సైన్మా చూసినారా? ఏం సైన్మా అనుకున్నావు? రామాయణం. అందులో దశరథ మహారాజుకి ముగ్గురు పెండ్లములుండి ఇన్నేళ్ళై పెళ్ళైనా గాని పిల్లలు వెళ్తలే. కప్పుడు బుగులు పడిపోయి ఇంగ్లం దేవుడికి యజ్ఞం చేసిండు. ఇంగ్లం దేవుడు బయటికి వెళ్ళిండు. ఏం కావాలరా బిడ్డ అన్నాడు. ఏం చేయమంటావే, ముగ్గురు పెండ్లములుండి గిన్నెళ్ళైనా గాని పిల్లలు వెళ్తలే. కప్పుడు ఇంగ్లం దేవుడు కిందికి మీదికి చేసి జరంత పాయసం ఇచ్చి పెండ్లములందరికీ హిసాబు లెక్క పెట్టర బిడ్డ అన్నాడు. దశరథ మహారాజు ఏం చేసింది తెలుసా? పెద్ద పెండ్లం ఇద్దరికి హిసాబు లెక్క పెట్టింది పోయి, మరి చిన్న పెండ్లం అంటే ప్రేమ ఎక్కువ కదా, ఆవిడికి జరంత ఎక్కువ వేసిండు. అంతే, ఆవిడికి ఇద్దరు వెళ్ళిండు.
ఆ భాష ఏమిటో ఆ గోల ఏమిటో ఒక్క ముక్క అర్థం కావడం లేదే.
కాంతం, నీకు ఆయన చూస్తుంటే మన చిట్టి గుర్తు రావడం లేదా?
లేదండి.
దయచేసి ఒక్కసారి గుర్తు తెచ్చుకో కాంతం. నాన్న చిట్టి అని నువ్వు నోరు తెరిచి అరిచావంటే వాడు కథాపేసి పారిపోతాడు, మనకు మనశ్శాంతి లభిస్తుంది.
కష్టం అండి, మన చిట్టి ఎప్పుడు ఇలా కథలు చెప్పి బాధ పెట్టేవాడు కాదు.
పోనీ ఈ శబ్దం వినిపించకుండా ఏదైనా వాయిద్యం వాయించుకుందామంటే ఈ బూరా ముట్టుకుంటే మళ్ళీ పిలుస్తా దరిద్రుడు. ఏం చేస్తాం, తప్పదు. కథ విను. వారి చెప్పరాదే.
ఏంది సది నడుము గిట్ల మీ ఇద్దరు మాటలేంద్రు, సప్పుడు చేయకుండా కథ నుండ్రి.
ఇదిగో బృహస్పతి,
వస్తున్నానమ్మా.
ఈ రెండు చీరలు ఏది బాగుందో చెప్పు.
ఇది బాగుందమ్మా.
ఆగో, వీని సలహా అడిగావా నువ్వు?
అవును.
ఆ చీర బాగుందన్నాడా?
మరే.
చస్తే ఆ చీర కొనకు. ఆ చీర కట్టుకుని నువ్వు పొయ్యి మీద వేడి నీళ్ళు కాస్తుంటే ఆ నీటి కుండ గ్యాస్ సిలిండర్లా పేలిపోయి చీర అంటుకుపోగలదు. అమ్మా అమ్మా అమ్మా, వీడి శక్తిని తక్కువగా అంచనా వేయకు గోదావరి. వీడి విషయం ఇంకా భారత ప్రభుత్వానికి తెలియదు కనుక సరిపోయింది. లేకపోతే ప్రభుత్వమే వీడికి జీతమిచ్చి ప్రతిపక్షానికి సలహాదారుడిగా నియమించుండేది. వీడి సలహాలు విని ప్రతిపక్షం సర్వనాశనం అయిపోయిండేది. వద్దు, ఆ చీరొద్దు, ఇది తీసుకో.
ఒరే రంగడు.
ఒరే ఓరి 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 జగం, రా రా రా. ఏమిట్రా ఓ ఉత్తరం పత్రం లేకుండా ఎలా ఊడిపడ్డావేమిటి?
నమస్కారం అన్నయ్య గారు.
నమస్కారం అమ్మా. ఏమిటి చీరలు కొంటున్నారా?
మరేరా, పెళ్లికి ఇప్పటి నుంచే మెల్లమెల్లగా ఏర్పాటు చేసుకుంటున్నాం. ఏవో కాసిన పెట్టుబడి చీరలు కొందామని.
పెళ్ళే? ఏమిటి మీరిద్దరూ మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారా? చూడు, నువ్వు అనుకునే పెళ్లి మీ అబ్బాయికి మా అమ్మాయికి కనుకైతే ఇప్పుడు ఆ విషయం తెలచడానికే వచ్చాను నేను.
తేల్చడమేమిట్రా?
ఆరు నెలల దాకా పెళ్లి వాయిదా వేయమన్నావు. కనీసం మీ అబ్బాయి ఫోటో అయినా పంపించరా అంటే అది వీలు పడదన్నావు. ఆ కారణంగా ఇందులో ఏదో తిరకాసుందని అనుమానం వచ్చింది నాకు. అందుకే స్వయంగా వచ్చి వివరాలు తెలుసుకోవాలనే ఇటు బయలుదేరాను.
నన్ను ఏం చేయమంటావు ఇప్పుడు?
అర్జెంటుగా మీ వాడిని నాకు చూపించు.
అది ఆరు నెలల దాకా కుదరదు.
పోనీ వాడి ఫోటో అయినా చూపించు.
ప్రస్తుతానికి అది కుదరదు.
ఏ ఎందుకు కుదరదు?
కుదరదంటే కుదరదంటే కారణాలు నీకు అనవసరం.
నా అల్లుడి ఫోటో నేను చూసి తీరాలి. ఎస్, ఇది నూరేళ్ల పంటకు సంబంధించిన విషయం. జబ్బు విత్తనం నా ఇంటికి చేరడానికి ఒప్పుకోను నేను.
జబ్బు విత్తనం ఏమిట్రా నీ పిండా చూడు.
ఫోటో చూపించడానికి కూడా దంకుతున్నావంటే ఏమో మీ వాడికి ఏ జబ్బులు ఉన్నాయో, బొల్లే ఉందో కుష్టే ఉందో ఎవరికి తెలుసు.
రేయ్ జగంగా, ఎంత మాట అన్నావురా ద్రాపి. ఆ దిక్కుమాలిన జబ్బులు నా కొడుకెళ్ళేవు, ఉంటే నీ కూతురుకున్నాయేమో.
ఒరే రంకికో, నా కూతురు గురించి ఒక్క మాట అన్నావు, తుపాకీ అద్దెకి తెచ్చి మరీ నీ తల పేల్చేస్తా. నీ ఫేస్ నాకు నచ్చలేదు, నీ సంబంధం క్యాన్సిల్.
నా ఫేస్ గురించి కామెంట్ చేస్తావురా దిక్కుమాలిన ఫేసు నువ్వును. రేయ్, నీ ముఖం విమానంలో బఠానీలు అమ్ముకునేవాడి మొహం రా.
నీ మొహం వరదల్లో మంచి నీళ్ళు అమ్ముకునేవాడి మొహం రా.
రేయ్, నువ్వు టీవీ రామాయణంలో శత్రుఘ్నుడు లాంటి వాడివిరా, అస్సలు వాల్యూ లేని క్యారెక్టరు.
నువ్వు టీవీ భారతంలో దుర్యోధనుడి తొంభై మూడో తమ్ముడు లాంటి వాడివిరా, జనానికి నీ పేరే తెలియదు.
నన్ను అంత మాట అంటావురా?
ఎస్
ఒరే బృహస్పతి, చెప్పు, వీణ్ణేం చేయమంటావో సలహా చెప్పు.
అయ్యా ఆ చెంప ఈ చెంప వాయించండి అయ్యా.
వెరీ గుడ్, మా వాడు ఆ సలహా చెప్పాడు కాబట్టి నిన్ను కొట్టకుండా వదిలిపెడుతున్నా. బతికిపోయావు పో.
రేయ్, మా ఇంటికి దారా, మా హిట్లర్తో నీ పేరే జగన్నాథం అని చెబుతా, నిన్ను పీకి పీకి పీలికలు చేసేస్తుంది.
అది మీ ఇంటికి వచ్చినప్పుడు చూసుకుందాం కానీ ముందు మర్యాదగా మా ఇంటికి గడపదాటు.
వెడతాను రా. ఇంత మర్యాద జరిగిన తర్వాత కూడా నీ దిక్కుమాల కొంపలో పడి ఉంటే దరిద్రం నాకేం పట్టలేదు. ఫైనల్ గా చెప్తున్నాను విను, ఎట్టి పరిస్థితుల్లోనూ నా కూతుర్ని మాత్రం నీ ఇంట్లో పడేను.
పోద్దు బాబు, నా ఇంట్లో మాత్రం పడేకు. ఓ విమానంలో ఆకాశంలోకి తీసుకెళ్లి కిటికీలోకి ఒక్క తోపు దోశ ఏదో ఇంట్లో పడిపోతుంది.
రేయ్, నా కూతురు గురించి ఎంత చులకనగా మాట్లాడతావురా? చూస్తూ ఉండు, నెల తిరక్క ముందే దానికి రాజా లాంటి సంబంధం తీసుకొచ్చి పెళ్లి జరిపిస్తా.
నా కొడుకును కూరాకులో పురుగులో తీసిపారేస్తావురా? నీ కూతురికి మా వాడి కంటే హీనాతి హీనమైన మొగుడు రావాలని నేను ఈ క్షణం నుంచే ముక్కోటి దేవతలకు మొక్కుకుంటాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చెప్పబోతున్నా. రే కాపు తీసురా.
పో దరిద్రుడా, తీసుకుపో దరిద్రుడు గారు, వెళ్ళిపో, మళ్ళీ మా ఊరాకు.
ఏమైందండి? కాయా పండా?
కాయే కరకాయ గిలక్కాయ. ఆ సంబంధం క్యాన్సిల్ చేసి వాడికి చీకొట్టి మరీ వచ్చాను.
పోన్లేండి, అంతా మన మంచికని ఇదెందుకు జరిగిందో. అయినా మనం బిడ్డను సంకలో పెట్టుకుని దేశం అంతా గాలిస్తున్నామేమో అనిపిస్తోందండి.
ఈ వయస్సులో మనకి చంకనెత్తుకునే బిడ్డ పెట్టి మొహం. తోటకూర అనుకుని అడ్డమైన పిచ్చాకులు కూర వండుకు తిన్నావా?
నేను చెప్పేది మన రాంబాబు గురించండి. కుర్రాడు యోగ్యుడు, బుద్ధిమంతుడు. మన శాంతిని రాంబాబుకి ఇచ్చి చేస్తే బాగుంటుందేమో అనిపిస్తోంది. ఏమంటారు? రాంబాబు అల్లుని చేసుకోవడం.
అమ్మా, పెళ్లి విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదమ్మా. ఆయన ఎలాంటి మనిషి తెలుసుకోకుండా అలా మాట్లాడుకు.
మంచి మాట అన్నావమ్మా. నా బిడ్డదంతా నా పద్ధతే, నీ టైప్ కాదు. అందుకే దాని ఫేస్ నచ్చుతుంది నాకు. ఏ మనిషినైనా ఏ విషయాన్నైనా కూలంకషంగా పరిశీలించకుండా పరిశోధించకుండా నిర్ణయాలు తీసుకుని నేను. అందుకే ప్రస్తుతం రాంబాబుకి మూడు పరీక్షలు పెట్టబోతున్నాను. మొదటిది అతని చపలత్వానికి పరీక్ష, రెండోది అతని వ్యసనాలకి పరీక్ష, మూడోది ఈ రెండిటి కంటే ముఖ్యమైన విషమ పరీక్ష. ఈ మూడు పరీక్షల్లోనూ రాంబాబు గెలిస్తే మన శాంతి అతంది, లేదా అతందో అతంది.
ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు చాలా thanks రా. ఇహ చూసుకో మా మామని ఎలా ఆట ఆడిస్తాను.
నమస్కారం సార్, నా పేరు చక్రపాణి. అప్పుడప్పుడు డ్రామాల్లో వేషాలు వేస్తుంటాను.
చూశాను, కొన్ని టీవీ నాటకాల్లో కూడా నిన్ను చూశాను కాబట్టే నీ దగ్గరకు పని మీద వచ్చాను.
నాతో మీకు పనే? ఏమిటి సార్ అది?
ఇప్పుడు నువ్వేం ఉద్యోగం చేస్తున్నావు?
ఎక్కడా ఉద్యోగం దొరక్క ఖాళీగా ఉన్నాను. అదే నా సమస్య సార్.
ఓకే, నీ ఫేస్ నాకు నచ్చింది. నా పని నువ్వు చేసి పెడితే నీకు పని నేను చూసి పెడతాను.
Thank you sir. మీరు ఉద్యోగం ఇప్పిస్తానంటే మీరు ఏం చెబితే అది చేస్తాను. చెప్పండి.
నా కాబోయే అల్లుడికి మూడు పరీక్షలు పెట్టాలనుకుంటున్నాను. అందులో మొదటి పరీక్షకి మనకు అందమైన అమ్మాయి కావాలి.
ఏ మిస్టర్, మీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చు. ఏ
కారులో వస్తుంటే దాహం వేసి నీళ్ల కోసం ఈ చెరువుల దిగి పడిపోయాను. అబ్బా, కాలు బెణికింది, డ్రైవ్ చేయలేను. నన్ను కాస్త మా ఇంటి దగ్గరకు తీసుకెళ్ళరు, మాది పక్కూరే.
ఇంత మంచి కారులో వస్తూ నీళ్ల కోసం చెరులోకి దిగావా? నన్ను టెస్ట్ చేయడానికి మా మామ ప్రయోగించిన కామినీ పిశాచారం అని నాకు తెలుసు. నీ విషయం నేను చూసుకుంటాను కదా. సరే పదండి.
Thank you.
పిట్ట వల్లో పడింది.
అవునండోయ్.
పద.
రండి.
ఇదిగోండి మీ కార్ కేసు, నేను వెళ్ళొస్తాను.
ఆ ఒక్క నిమిషం, కాఫీ తీసుకుని వెళుదురు గాని.
అబ్బే వద్దండి.
ప్లీజ్.